అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 24వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని రెండవ భాగం ఆత్మవిచారము శరణాగతిలో నాలుగవ అంశం శరణాగతి తర్వాతి భాగం విందాం. భగవాన్, బేషరతుగా శరణాగతి అవటం అంటే ఏమిటండి? తాను శరణాగతుడైతే ప్రశ్నలు వేసేవాడు గాని ఆలోచింపవలసిన వాడు గాని ఎప్పుడూ ఉండడు. అహంవృత్తిని పట్టుకొనైనా ఉండాలి, లేదా తనకన్నా మహనీయమైన శక్తికి వశమైనా వశమైపోవాలి. ఆత్మసాక్షాత్కారానికి ఈ రెండే మార్గాలున్నాయి. స్వామి, ముక్తి కొరకు గాని భగవంతుని కొరకు గాని కోర్కె లేకుండా ఉండటమే కదా పరిపూర్ణమైన శరణాగతి అంటే? నీకు సంకల్పమంటూ ఏమీ ఉండకూడదు పరిపూర్ణమైన శరణాగతిలో. భగవంతుడు నీకేది అనుగ్రహిస్తే దానితో సంతుష్టుడవై ఉండాలి. నీదంటూ ఏ కోరిక ఉండరాదు. ఈ అంశం అర్థమైంది స్వామి. అయితే అటువంటి శరణాగతి పొందటానికి నేను తీసుకోవాల్సిన చర్యలేమిటండి? రెండు మార్గాలున్నాయి. ఒకటి, నేను యొక్క మూలాన్ని కనుగొని దానిలో విలీనమవటం. రెండవది, నేను పూర్తిగా అశక్తుడిని, ఈశ్వరునికే అన్ని శక్తులు ఉన్నాయి, ఆయన పైన పూర్తిగా భారం వేయటం తప్ప నాకు సురక్షణకై మార్గం లేదు అనుకోవటం. ఈ పద్ధతి వల్ల భగవంతుడే సర్వము అని, తన అహం ఎందుకు పనికిరాదు అనే నమ్మకం క్రమేపీ దృఢపడుతుంది. ఈ రెండు పద్ధతులు ఒకే గమ్యాన్ని చేరుస్తాయి. పరిపూర్ణమైన శరణాగతి జ్ఞానానికి విముక్తికి మరొక పేరు. శరణాగతి తేలికగా ఉన్నట్లుంది. నేను ఆ మార్గాన్ని అనుసరిస్తాను స్వామి. నీవే మార్గాన్ని అనుసరించినా నీవు అందులో విలీనమైపోవాలి. సర్వము నీవే, నీ ఇచ్చనే కాని అనే స్థితి చేరుకునే వరకు శరణాగతి పూర్తయినట్టు కాదు. ఈ స్థితికి జ్ఞానానికి తేడా లేదు. సోహం అంటే నేనే అతడిని అన్నప్పుడు ద్వైత భావం ఉంది. శరణాగతిలో ఉన్నది అద్వైతం. నిజానికి ద్వైతము లేదు, అద్వైతము లేదు. ఒక్కటే ఎప్పుడూ ఉన్నదంతా. నేను నిన్ను శరణుజొచ్చాను. తమ భారాన్ని భగవంతునిపైన పెట్టేస్తే ఇంక తమ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చు అని ఊహించుకుంటారు. అందువల్ల శరణాగతి తేలిక అనిపిస్తుంది. కానీ శరణుజొచ్చిన తరువాత నీ ఇష్టాయిష్టాలు ఉండరాదు. నీకు సంకల్పమంటూ ఏమీ ఉండరాదు. ఆ స్థానంలో భగవంతుని సంకల్పమే నెలకొనాలి.
అహం ఈ విధంగా అంతమవుతుంది. దీనికి జ్ఞానం వల్ల అహం అంతమవటానికి ఏ భేదమూ లేదు. కాబట్టి నువ్వు ఏ మార్గాన వచ్చినా నీవు చేరుకోవలసింది జ్ఞానాన్నే, అంటే ఏకతనే. అయితే అహాన్ని అంతమొందించటానికి శ్రేష్టమైన పద్ధతి ఏమిటి స్వామి? ఎవరికి ఏది తేలిక అనిపిస్తుందో, ఏది నచ్చుతుందో అదే శ్రేష్టమైనది. అన్ని మార్గాలు మంచివే. అహం ఆత్మలో విలీనమవటం అనే గమ్యం వైపే దారి చూపుతాయి. భక్తుడు శరణాగతి అని దేనిని అంటాడో దానినే జ్ఞానం అంటాడు విచారం చేసేవాడు. ఇద్దరూ అహాన్ని మూలంలోకి తీసుకువెళ్ళి దానిలో విలీనం చేయటానికే ప్రయత్నిస్తారు. స్వామి, సాధకుని పట్ల అనుగ్రహం వల్ల అటువంటి పర్యవసానం వేగిరపడదా? దానిని భగవంతునికి విడిచిపెట్టు. బేషరతుగా శరణు అను. నీ అశక్తతను గుర్తించి నీకంటే మహనీయమైన శక్తి సహాయం అవసరము అని గ్రహించి శరణు వేడుకో. లేదా దుఃఖానికి కారణమేమిటో పరిశోధించి దాని మూలాన్ని కనుక్కొని ఆత్మలో విలీనమైపో. ఏ విధంగానైనా దుఃఖం నుంచి విముక్తుడవుతావు. తనను శరణుజొచ్చిన వానిని భగవంతుడు ఎప్పుడూ విడిచిపెట్టడు. శరణాగతి తర్వాత మనస్సు యొక్క ప్రవృత్తి ఏమిటి స్వామి? శరణన్న మనస్సే ఈ ప్రశ్నని వేస్తోందా? శరణు పొందాలన్న కోరికను ఎప్పుడూ కలిగి ఉండటం వల్ల అనుగ్రహం ఎక్కువగా అనుభవం అవుతూ ఉంటుందని ఆశిస్తున్నాను స్వామి. ముందు శరణాగతి చెందు. అంతటితో కోరికను ఆపివేయి. కర్తృత్వ భావం ఉన్నంతసేపు వాంఛ ఉంటూనే ఉంటుంది. అదే వ్యక్తిననే భావం కూడా. ఇది పోతే ఆత్మ నిర్మలంగా ప్రకాశిస్తున్నట్టు తెలుస్తుంది. కర్తృత్వ భావమే బంధం, కార్యం కాదు. నిశ్చలంగా ఉండి నేనే భగవంతుడిని అన్న ఎరుక కలిగి ఉండు. ఇక్కడ నిశ్చలత్వం అంటే పృథక్ భావం ఏమాత్రమూ లేని పరిపూర్ణ శరణాగతి అని అర్థం. నిశ్చలత ఉంటుంది, ఆందోళితం కాదు మనస్సు. మనస్సు యొక్క ఆందోళనమే వాంఛకి, కర్తృత్వ భావానికి, పృథక్ భావానికి కారణం. దానిని నిలిపివేస్తే ఉండేదల్లా ప్రశాంతతే. అప్పుడు ఎరుక కలిగి ఉండటం అంటే ఉండటమే త్రిపుటమైన జ్ఞానము. జ్ఞేయము జ్ఞాని అనబడే సాపేక్షమైన జ్ఞానం కాదది. నేను ఈశ్వరుణ్ణి, నేను పరబ్రహ్మాన్ని అనే భావం ఉపయోగిస్తుందా స్వామి? నేను నేనైన నేను, నేనున్నాను, అదే భగవంతుడు. నేను ఈశ్వరుణ్ణి అనుకోవటం కాదు.
నేనున్నాను అనే దానిని సాక్షాత్కరింపచేసుకో, దాని గురించి ఆలోచించకు. నేనే ఈశ్వరుణ్ణి అని తెలుసుకోమన్నారే కానీ నేను భగవంతుణ్ణి అనుకోమని ఎవరు చెప్పలేదు. బెల్లంతో వినాయకుని ప్రతిమను తయారు చేసి దాని నుంచే ఒక ముక్కను త్రుంచి ఆ ప్రతిమకే నైవేద్యం పెట్టడం వంటిదే శరణాగతి గురించిన ఈ మాటలన్నీ. నీ దేహాన్ని, నీ అంతరంగాన్ని, నీ సంపదని భగవంతునికి సమర్పిస్తున్నానంటావు. సమర్పించటానికి అసలు అవన్నీ నీవేనా? మహా అయితే ఇట్లా అనవచ్చు, భగవంతుడా, ఇప్పటి వరకు నీవైన వీటినన్నిటినీ నావనుకున్నాను తప్పుగా. ఇప్పుడు నా పొరపాటుని గ్రహించాను. అవన్నీ నావైనట్టు ఇక వ్యవహరించను. ఈశ్వరుడు లేక ఆత్మ తప్ప వేరేమీ లేదన్న గ్రహింపు, ఆత్మ తప్ప నేను నాది అంటూ ఏమీ లేదన్న గ్రహింపు, ఇదే జ్ఞానం. భక్తికి జ్ఞానానికి తేడా లేదు. భక్తి జ్ఞానమాత. మాస్టర్స్, శరణాగతి అనే ఈ అంశంలో తరువాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.